వైవిధ్యమైన కథలు ఎంచుకుంటున్న విజయం అందని ద్రాక్షగా మారిపోయిన సుధీర్ బాబు కొత్త పాన్ ఇండియా మూవీ jatadhara భారీ బడ్జెట్తో రూపొందుతుంది. దీనికోసమే ఫిజికల్ ఫిట్నెస్ మరింత మెరుగుపరుచుకున్న నవదళపతి ఈసారి గురి తప్పదనే లక్ష్యంతో విపరీతంగా కష్టపడుతున్నాడు. సుదీర్ఘమైన గ్యాప్ తర్వాత నమ్రత శిరోద్కర్ సోదరి శిల్పా శిరోద్కర్ ఈ సినిమాతో రీ ఎంట్రీ ఇస్తుంది. అనంత పద్మనాభ స్వామి గుడికి సంబంధించిన రహస్యాల నేపథ్యంలో తీసుకున్న దర్శకుడు వెంకట్ కళ్యాణ్ చాలా గ్రిప్పింగ్ నరేషన్తో స్క్రీన్ ప్లేని రాసుకున్నట్లు ఇన్సైడ్ టాక్. హీరోయిన్ క్లారిటీ వచ్చేసింది. దబాంగ్ ఫేమ్ సోనాక్షి సిన్హాని జటాధర్లో కథానాయిక ఎంపిక చేసుకున్నట్లు సమాచారం. ఇది తనకు టాలీవుడ్ డెబ్యూ. తమిళంలో ఇంతకుముందు సూపర్ స్టార్ రజనీకాంత్ సరసన లింగా చేసింది. కానీ ఆశించిన ఫలితం దక్కకపోవడంతో హిందీకే పరిమితమైంది. లెజెండరీ స్టార్ శత్రుఘ్న సిన్హా కూతురైన సోనాక్షికి దబాంగ్ భామగానే ఎక్కువగా గుర్తింపు ఉంది. నటనకు సంబంధించి బోలెడ్ టాలెంట్ ఉన్నప్పటికీ అవకాశాలు వేగంగా రాలేదు. చేసిన వాటిలో అధిక శాతం ఫ్లాప్ కావడంతో రేసులో వెనుకబడింది. ఇప్పుడు సుధీర్ బాబుకి జోడీగా దక్షిణాదిలో కొత్త బ్రేక్ అందుకోవాలని ఎదురుచూస్తుంది. ఇక సుధీర్ బాబు విషయానికి వస్తే jatadhara మీద చాలా నమ్మకం పెట్టుకున్నాడు. హరోం హరతో మాస్ టర్నింగ్ తీసుకున్న సుధీర్ ఆ తర్వాత మా నాన్న సూపర్ హీరోతో ఎమోషనల్ సబ్జెక్ట్ చేశాడు. కానీ ప్రేక్షకులు రిసీవ్ చేసుకోలేదు. అందుకే ట్రెండ్ని ఫాలో అవుతూ ఫ్యాంటసీ థ్రిల్లర్ వైపు మొగ్గు చూపాడు. ఐదు నిర్మాణ సంస్థలు ఇందులో భాగస్వామ్యం పంచుకోవటం విశేషం. బడ్జెట్ ఎంతో బయటికి చెప్పలేదు, కానీ డెబ్బై కోట్లు లేదా అంతకన్నా ఎక్కువే ఉండొచ్చని వినికిడి. హీరో మార్కెట్ మీద కాకుండా కంటెంట్ని నమ్ముకొని ఇంత ఖర్చు పెడుతున్నారంటే సుధీర్ బాబు కాన్ఫిడెన్స్ ఈసారి గెలిచేలా ఉంది.